Stylish actor Aadhi Pinisetty చాలా కాలం తర్వాత సోలో హీరోగా నటించిన సస్పెన్స్ థ్రిల్లర్ డ్రైవ్. థియేటర్లో సైలెంట్గా వచ్చి వెళ్ళిన ఈ సినిమా ఇప్పుడు ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతుంది. మరి ఈ మూవీలో ఉన్న ఆ సస్పెన్స్ ఏంటి? ఆది తన పర్ఫార్మెన్స్తో మళ్ళీ మెప్పించాడా? ఈ డ్రైవ్ మనల్ని ఎంతవరకు థ్రిల్ చేస్తుందో ఈ రివ్యూలో చూద్దాం. కథలోకి వెళ్తే జయదేవ్ రెడ్డి అలియాస్ ఆది పినిశెట్టి ఒక అత్యంత ప్రభావవంతమైన మీడియా సంస్థ అధినేత. సక్సెస్ కోసం ఏమైనా చేసే రకం. ఒక జాతీయవాద రాజకీయ గ్రూప్తో కలిసి ఒక రహస్య ఒప్పందం చేసుకుంటాడు. ఈ డీల్ ద్వారా కోట్లు సంపాదించి తన భార్య మడోనా సెబాస్టియన్తో కలిసి లండన్లో సెటిల్ అయిపోవాలని ప్లాన్ చేస్తాడు. అంతా పక్కగా ప్లాన్ చేసుకుని లండన్ వెళ్లాల్సిన రాత్రి జయదేవ్ తన లగ్జరీ కారు ఎక్కుతాడు. ఒక్కసారిగా కార్ డోర్లు లాక్ అయిపోతాయి. కారులోని సాఫ్ట్వేర్ ఎవరో హ్యాక్ చేస్తారు. ఒక అపరిచిత స్వరం కారు స్పీకర్ల నుంచి వినిపిస్తుంది. ఆ హ్యాకర్ జయదేవ్ని బెదిరించడం మొదలు పెడతాడు. నువ్వు బయటి ప్రపంచానికి కనిపించేంత నీతిమంతుడు కాదు అంటూ జయదేవ్ గతంలో చేసిన తప్పుల్ని, ఆ రహస్య ఒప్పందాలను, చీకటి కోణాల్ని ఒక్కొక్కటిగా బయటపెడతాడు. జయదేవ్ ఆ కారు నుంచి బయటపడాలంటే ఆ హ్యాకర్ చెప్పినట్లు వినాలి. లేదంటే కారులోనే అతని ప్రాణాలు పోతాయి. ఆ రాత్రంతా జయదేవ్ అనుభవించిన నరకం ఏంటి? అసలు ఆ హ్యాకర్ ఎవరు? జయదేవ్ పతనానికి కారణం ఏంటి అనేది మీరు సినిమాలో చూడాలి. ఈ సినిమాకు plus points: one man show. ఈ సినిమా మొత్తం దాదాపు కారులోనే సాగుతుంది. ఇలాంటి సినిమాలో నటన చాలా ముఖ్యం. ఆది పినిశెట్టి తన పర్ఫార్మెన్స్తో అదరకొట్టాడు. భయం, ఫ్రస్ట్రేషన్, నిస్సహాయత ఈ ఎమోషన్స్ను చాలా బాగా పండించాడు. సత్యదేవ్ ఇంపాక్ట్. సినిమాలో సత్యదేవ్ పాత్ర చాలా కీలకం. ఆయన ఎంట్రీ ఇచ్చిన తర్వాత కథ మరో మలుపు తిరుగుతుంది. ఇద్దరు టాలెంటెడ్ నటులు స్క్రీన్ మీద ఉన్నప్పుడు ఆ ఇంపాక్ట్ వేరేలా ఉంటుంది. Technical team director Jenuse Mohamed ఒక ఇంటెన్స్ థ్రిల్లర్ని చూపించడంలో సక్సెస్ అయ్యారు. సినిమాటోగ్రఫీ మరియు ఎడిటింగ్ చాలా షార్ప్గా ఉన్నాయి. ఎక్కడా బోర్ కొట్టకుండా జాగ్రత్త పడ్డారు. ఈ సినిమాకు minus points: routine plot. Revenge drama అనేది చాలా పాత పాయింట్ అవ్వడం, కథనం ఊహించినట్లే సాగడం కొంత బోర్ కొట్టిస్తుంది. Tension missing. ఒక థ్రిల్లర్ సినిమాలో ఉండాల్సిన ఉత్కంఠ ఈ సినిమాలో ఆశించిన స్థాయిలో లేదు. హ్యాకర్తో జరిగే మైండ్ గేమ్స్ అంత పవర్ఫుల్గా అనిపించవు. హీరోయిన్ పాత్ర. మడోనా సెబాస్టియన్ పాత్రకు కథలో పెద్దగా ప్రాధాన్యత లేకపోవడం నిరాశపరుస్తుంది. ఫైనల్గా చెప్పాలంటే డ్రైవ్ ఒక యావరేజ్ రివెంజ్ థ్రిల్లర్. ఆది పినిశెట్టి నటన మరియు స్టైలిష్ విజువల్స్ కోసం థ్రిల్లర్ సినిమాలు ఇష్టపడేవారు ఒకసారి ట్రై చేయవచ్చు. పెద్దగా అంచనా లేకుండా చూస్తే ఒక వన్ టైం వాచ్ మూవీ. ఈ రివ్యూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఆల్రెడీ సినిమా చూసుంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ మూవీ రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.